అన్యా.
ఎరా?
10K అయింది కదా, అందరూ పార్టీ అడుగుతున్నారు అన్యా.
పార్టీనా? నేనే అదే ఆలోచిస్తున్నాను రా, ఏం చేద్దామని.
మామయ్య.
ఆ తల్లి.
మనకి 10K followers వచ్చారు కదా, పార్టీ చేద్దాం అనుకుంటున్నారు కదా?
ఆ తల్లి.
పార్టీ కాకుండా ఏదైనా మంచి పని చేద్దాం మామయ్య.
ఏదైనా మంచి పనినా? సరేరా తల్లి, నేను మా ఫ్రెండ్కి చెప్తాను. అయితే ఇలా ఒక మంచి ఉద్దేశంతో బయలుదేరాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీకు కనబడుతుంది కదా, ఇది ఒక అంధ వికలాంగుల ఆశ్రమం. కనిపించే పిల్లల్లో కొంతమంది అనాథలు అయితే మరి కొంతమందికి కళ్ళు అయితే కనిపించవండి. ఇదంతా ఎక్కడంటే ఇదంతా మన రాజమండ్రికి దగ్గరలోనే. అడ్రస్ అయితే చివరిలో చెప్తాను. ఈ రోజు అయితే ఈ పిల్లలందరినీ మనకి 10K అయిన సందర్భంగా కలవడం అయితే జరిగింది. పిల్లలందరికీ కూడా కొన్ని రకాల ఫ్రూట్స్, డ్రింక్స్, కేక్స్ అయితే సింపతి కోసమో నన్ను నేను గొప్పగా చూపించుకోవడం కోసమో అయితే చేయట్లేదు.
వీడియో అయితే
మనం బ్రతుకుతున్న సమాజంలోనే మన చుట్టూ ఇంకా ఇలాంటి పిల్లలు ఉన్నారని చూపించడానికే చేస్తున్నా. వీడియో చేస్తున్న నాకు గానీ, వీడియో చూస్తున్న మీకు గానీ మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. మనకి ఏం కావాలన్నా వాళ్ళు ఇస్తారు. కానీ వీళ్ళకి అలా ఎవరూ లేరు. దేవుడు నిర్ణయించే నిర్ణయాలు లేకపోతే మనుషులు చేసే తప్పుల వల్ల ఇలాంటి పిల్లలు శిక్షణ అనుభవిస్తున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి, వాళ్ళు కూడా మనుషులే. ఈ ఫోటోలో కనిపిస్తున్నాడు కదా, ఈ అబ్బాయి పేరు దాసరి దుర్గా ప్రసాద్. తను కూడా మనలాగే రోజు తను జాబ్ చేసుకుంటూ తనకు వచ్చే శాలరీలో సగం జీతం అయితే ఈ పిల్లల కోసం ఖర్చు పెడుతున్నాడు. మనం బాగున్నాం, మన ఫ్యామిలీ బాగుంటే చాలు అని ఆలోచించే ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే సాయం చేసే మనసు అందరికీ ఉండదు. అదే మనసు అందరికీ ఉంటే ఈ రోజున ఓల్డ్ ఏజ్ హోములు కానీ అనాథాశ్రమాలు కానీ ఉండే ఉండవు. ఈ వీడియో చేస్తుంది మిమ్మల్ని ఎలాంటి హెల్ప్ అడగాలని అయితే అస్సలు కాదు. కానీ మన అన్నకి దాసరి హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది. ఆ పేజ్ అయితే కొంచెం ఫాలో చేసి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అన్నకి గనక కొంచెం సపోర్ట్ గనక మీరు ఇచ్చారంటే మరింత మందికి ఆకలి తీరుద్దామన్న ఉద్దేశం అయితే ఉంది. కాబట్టి ఒక విషయం అయితే చెప్తాము, మనం ఇక్కడ ఎన్నాళ్ళు బ్రతికినా గానీ ఇక్కడ సంపాదించినవన్నీ ఇక్కడే ఉంటాయి. కాకపోతే మనం బ్రతికిన విధానమే అందరూ గుర్తుపెట్టుకుంటారు. ఇంకా అడ్రస్ వచ్చేసి రాజమండ్రి నామవరం D block లో ఉంటుంది. కొంచెం అన్న ఛానల్ కి నా ఛానల్ కి కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము బాగుంటే ఎలాంటి మంచి పనులు ఇంకా చాలా చేస్తాం.